కూర్చోతారు, కూర్చోపో.
నిలబడమ్మా, నిలబడాలి గేరులు.
అరే మీరు ఈరోజు వనపర్తి పట్టణంలోని పదహారవ వార్డులో మరి కందకం అనేటువంటి ప్లేస్ను, ఈ స్థలాన్ని మొత్తం నీళ్లు ప్రవహించేటువంటి స్థలాన్ని ఇది మార్కెట్ యార్డు చేయాలని గత ప్రభుత్వంలో ఉండేటువంటి పాలకులు దీన్ని ఒక మార్కెట్, సమీకృత మార్కెట్ చేయాలని చెప్పేసి మరి పది కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించి మరి కొంతవరకు షెడ్ల నిర్మాణం చేసిండ్రు.
ఇప్పుడు తీయండి.
తర్వాత మిగతా నిర్మాణం చేయకుండా అట్లనే సీకులతో అట్లనే ఆపేసిండ్రు, అర్ధాంతరంగా ఆపేయడం. ఈ అర్ధాంతరంగా ఆపేయడంతో వల్ల మొత్తం కంప చెట్లు మొలవడము, తర్వాత ఇక్కడ ఉండేటువంటి ఈ మాదక ద్రవ్యాలు, అదేవిధంగా గంజాయి తీసుకునేటువంటి వాళ్ళు రాత్రిళ్ళ పూట వచ్చి ఈ ప్లేస్ అంతా కూడా షెల్టర్గా తీసుకొని మరి ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు భయభ్రాంతులను చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ఈ సీదులో ఈ మొత్తం వాటిలో నుంచి పాములు, తేళ్లు, పందికొక్కులు ఇవన్నీ కూడా వచ్చేసి ఇక్కడ ఉండేటువంటి ప్రజల ఇళ్లల్లోకి వచ్చి మరి వాళ్ళు నిద్రించలేని పరిస్థితి. అదే వర్షాకాలం వస్తే ఈ ప్రాంతాన్ని అంతా కూడా మరి గుంతలు తోగి పెట్టడం వల్ల, ప్రొక్లైన్లతో ఆ మట్టినంతా కూడా తోగేయడం వల్ల ఆ ఇంట్లో ఉండేటువంటి పునాదులు కూడా పతనమైపోయి ఇండ్లు కూలిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఒక ఇల్లు, ఈమెకు సంబంధించినటువంటి ఇల్లు కూడా కూలిపోవడం జరిగింది. ఆ కూలిపోయినటువంటి ఇల్లును వాళ్ళు ఏం కట్టుకోలేక, పైసలు లేక కేవలం రేకులు వేసుకొని ఈరోజు బతుకుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ ప్రాంతంలో మరి మార్కెట్ కట్టి ఏదో ప్రజలకు మేలు చేస్తామని చెప్పి వచ్చినటువంటి పథకం ఏదైతే ఉందో అది నిర్వీర్యంగా మారిపోయి ఈరోజు ప్రజలకు నిరుపయోగంగా కావడమే కాకుండా మరి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. అందుకే మరి ఈ ఈ ప్రస్తుతం ఉండేటువంటి ఈ ప్రభుత్వమైన ఈ కా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమైనా పట్టించుకొని మరి మొన్న ముఖ్యమంత్రి గారు వనపర్తి అభివృద్ధి కోసం వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించిపోయినారు. ఆ వెయ్యి కోట్ల రూపాయల్లో నుంచి కనీసం ఒక పది కోట్ల రూపాయలు కేటాయించి దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసి తొందరగా ప్రజలకు, వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు తొందరగా ఇది అప్పచెప్పాలని, అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా మరి సరైనటువంటి నిర్మాణం చేపట్టి ఇబ్బంది కాకుండా చేయాలి. ఈ మార్కెట్ సందర్భంలో కూడా వచ్చేటువంటి ప్రజలకు మళ్ళీ శానిటేషన్, అదేవిధంగా టాయిలెట్స్ ఫెసిలిటీస్ కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తప్పనిసరిగా
దాని చౌకలో కూడా ఉండాలి సార్.
అదే అదేవిధంగా చేయాలని, దీనికి అనుబంధంగా దగ్గర ఉండేటువంటి గాంధీ చౌక్లో కూడా కూలగొట్టినటువంటి టాయిలెట్స్ ఉన్నాయో వాటిని కూడా తొందరగా కట్టిస్తే మరి ప్రజలకు, ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకు వెసులుబాటుగా ఉంటుంది. కాబట్టి మరి ప్రస్తుతం మున్సిపల్ కమిషనర్ గారు స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు. వారు వెంటనే మరి ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి మరి ప్రభుత్వంతో వెంటనే డబ్బులు శాంక్షన్ చేయించి ఈ మార్కెట్ కమిటీని తొందరగా పూర్తి చేయాలని మేము బీసీ ఫెడరేషన్, బీసీఎఫ్ తరఫున అందరం డిమాండ్ చేస్తున్నాం. మాజీ కౌన్సిలర్ గారు కుమార్ గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు, మరి ఈ ప్రాంతంలో ఉండేటువంటి తిరుపతి యాదవ్ మరి బీసీ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి రామన్ రామన్ గౌడ్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో మరి తోట బాలరాజు రాష్ట్ర కార్యదర్శి అందరూ కూడా హాజరైనరు. మరి ఈ సందర్భంగా ప్రభుత్వం తొందరగా దీనిపైన చర్యలు తీసుకోవాలని, లేకపోతే బీసీ ఫెడరేషన్ తరఫున తప్పనిసరిగా ఉద్యమం చేపడతామని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.